మొదటగా గౌడ సోదరులకు సంబంధించి వృత్తిపరంగా గౌడ కమ్యూనిటీకి సంబంధించి మీ సమస్యలు ఏమున్నా కూడా అది గీత కార్మికులదైనా, షాప్స్ సంబంధించి అయినా, వ్యాపారాలకు సంబంధించి అయినా తప్పకుండా నేను మీకు అండగా ఉంటానని చెప్పని ఈ వేదిక ద్వారా నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏ కష్టం వచ్చినా 100% పూర్తిగా గవర్నమెంట్ కూడా మీకు అండగా ఉంటుందని మనవి చేసుకుంటూ మీ యొక్క ఆర్థిక శక్తిని పెంచడం కోసం ఎన్ని మార్గాలు ఉంటే ఆ అన్ని మార్గాలను ప్రయత్నించి మీ యొక్క శక్తిని పెంచే కార్యం చేసి ఒక గొప్ప భవిష్యత్తు ఉండే పద్ధతిలో ఈ ప్రభుత్వం నేను తప్పకుండా కృషి చేస్తాను. నాతో పాటుగా మా గౌరవ శాసనసభ్యులు కావచ్చు, కాబోయే ఎంపీ గారు కావచ్చు, అందరూ కూడా ఇంతకుముందు వంశీ చెప్పినట్టుగా ముఖ్యమంత్రిగా మన జిల్లాకు సంబంధించి గౌడ సోదరుల సంబంధించి అది చిన్నదైనా పెద్దదైనా 100% మీకు అది సాధించి పెడతాం. మేము సమిష్టిగా కృషి చేసి సాధించబడి మనం చేస్తాము. ఆకలి జిల్లా, ఆత్మకల జిల్లా. మరి ఇటువంటి జిల్లా నుంచి మన ముఖ్యమంత్రి ఏంటంటే ఢిల్లీకి రాజైన తల్లి కొడుకే కాబట్టి 100% పాలమూరు జిల్లా రూపురేఖలు మారబోతా ఉన్నవి. అది వ్యవసాయ పరంగా అయినా, పరిశ్రమల పరంగా అయినా, విద్యాపరంగా అయినా, ఆరోగ్యపరంగా అయినా మొత్తం తెలంగాణ కాదు, ఆనాడున్న సమిష్టి రాష్ట్రంలో ఉన్నటువంటి 23 జిల్లాల కంటే కూడా పాలమూరు జిల్లా గొప్ప భవిష్యత్తు ఉంది. కాబట్టి ఇటువంటి భవిష్యత్తును మనం చేజేతులా జార విడుచుకోవద్దు. కాబట్టి ఈ ఎన్నికల్లో పాలమూరు నుంచి మహబూబ్నగర్ నుంచి పోటీ చేస్తున్నటువంటి వంశీచంద్ గారు, అట్లాగే నాగర్ కర్నూలు నుంచి పోటీ చేసినటువంటి డాక్టర్ మల్లురావు గారిని ఇద్దరిని కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. మన బాధ్యత, మన కర్తవ్యం. కులాల పరంగానో మతాల పరంగానో రకరకాల చేస్తారు, ఇలా విడగొట్టే కార్యం చేస్తారు. అట్లనే ఇలా మోడీ గురించి ఆలోచిస్తే కూడా ఏ లెక్క ప్రకారం ఎందుకు మోడీ గారికి ఓటేయాలి మనం చూస్తూ ఉన్నాం. మాట్లాడితే నేను ఛాయ్ వాళ్ళను ఛాయ్ అమ్మి వచ్చినాను, కానీ ఛాయ్ మధ్యాలు ఎవరికి ఉడికలు చేస్తున్నాడు? దేశ సంపదను గుజరాతులకు, అది కూడా పారిశ్రామికవేత్తలకు దోచి పెడతా ఉన్నారు. 17 లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేయడం జరిగింది. మనకు అది అంబానీ, ఆదాని మొత్తం టోటల్ 17 మందికి. అంటే ఇది ఎట్లా లెక్క కరెక్ట్ అవుతుంది? రెండవది, ఆనాడు 400 రూపాయల సిలిండరు ఇలా 1200 అయింది. 60 రూపాయల పెట్రోల్ డీజిల్ 110 రూపాయలు అయింది.
సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తారంట. 10 సంవత్సరాలు అంటే 20 కోట్ల ఉద్యోగాలు. మరి 20 కోట్ల ఉద్యోగాలు అంటే మన లెక్క ప్రకారం, మన జనాభా ప్రకారం ఆ నిష్పత్తిలో మరి 16-14% రావాలి. అంటే ఒక తెలంగాణకి ఒక రాష్ట్రం సంబంధించి 1 కోటి ఉద్యోగాలు రావాలి. అంటే మాయ మాటలు చెప్పి మోసం చేస్తూ ఈనాడు రాముని కూడా బజార్లో నిలబెట్టి, రాముని కూడా బజార్లో పెట్టి మేము రాముడి గుడి కట్టించినాం, మీకు అక్షంతలు పంపిస్తున్నాం, మాకు ఓట్లు ఏంటంటే అది దిగజారుతనమా కాదా? మనం అందరం భక్తులం కాదా? మనం అందరం హిందువులం కాదా? హిందువులైనా అన్ని కులాల వాళ్ళు ఆనాటి మహనీయులు మహాత్మా గాంధీ మొదలు పెట్టుకుంటే అంబేద్కర్ నుంచి అందరం కూడా సమసమాజ స్థాపనలో అందరం కలిసిమెలిసి ఉండాలి. లౌకిక రాష్ట్ర దేశం. ఈనాడు కులాల పేరు మీద ఇలా విడగొట్టే కార్యక్రమం చేసి మరి ఇటువంటి తప్పుడు వ్యవహారాలు చేస్తూ ఇలా ఓట్లు అడుగుతున్న పరిస్థితికి వచ్చిందంటే ఏ లెక్క ప్రకారం చూసినా కూడా ఈ రోజున వాళ్ళకు మనం ఓట్లు వేయాల్సిన అడిగే వాళ్ళకు ఓట్లు అడిగే నైతిక అర్హత లేదు.
కొత్త ప్రభుత్వం వచ్చింది. మీ అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వేచ్ఛగా ఒకవేళ వ్యాపారం చేసుకునే వాళ్ళు వైన్ షాప్స్ కావచ్చు, టాడీ షాప్స్ కావచ్చు, ఎటువంటి ఇంటర్ఫిరెన్స్ లేకుండా హాయిగా ప్రభుత్వ అధికారుల ఒత్తిడి కూడా లేకుండా ఒక స్వేచ్ఛ వాతావరణాన్ని కల్పించడంలో గౌరవ మంత్రివర్యులు అదేవిధంగా అందరూ ఎమ్మెల్యేలు కూడా మీ అందరికీ తోడ్పాటును అందిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, మీ సంఘాలలో ఎలాంటి ఇంటర్ఫరెన్స్ కూడా లేకుండా మీరు గత ఎన్నో సంవత్సరాలుగా ఏ విధంగానైతే మీ సొసైటీలను, మీ వైన్ షాప్స్లను నడుపుకుంటున్నారో అదేవిధంగా భవిష్యత్తులో కూడా నడుపుకోవడానికి ప్రభుత్వం మీకు సంపూర్ణ సహకారం అందిస్తుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు మహబూబ్ నగర్లో మన జిల్లా వ్యక్తి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు. కాబట్టి ఈరోజు మన అందరి బాధ్యత వారిని బలపరిచి ఆ స్థానంలో 10 కాలాల పాటు నిలబెట్టాల్సిన బాధ్యత మనందరిది కూడా ఉంది. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, కేసీఆర్ గారు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు. ఒకరో ఇద్దరికి మంత్రి పదవులు ఇచ్చుడు తప్ప మన అందరికీ కూడా రకరకాల పద్ధతుల్లో ఇబ్బందులు పడ్డ విషయం మీ అందరికీ తెలుసు. వ్యాపారం కాకపోవడం, కేసులు అవడం, ఇవన్నీ కూడా మీకు తెలుసు. అవన్నీ నేను చెప్పక్కర్లేదు. అయితే అభివృద్ధి విషయంలో గత ప్రభుత్వం మెదక్ జిల్లాకు సిద్దిపేటకే పూర్తి ప్రాముఖ్యత ఇచ్చి మన MAHABUBNAGAR జిల్లాను విస్మరించి ఏదో పై పైన అభివృద్ధి చేసింది తప్ప నిజంగా మనకు కావాల్సిన కాలేజీలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, నీటిపారుదల ప్రాజెక్టులు కావచ్చు, తర్వాత ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూట్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ఇటువంటి ఏవి కూడా మనకు కల్పించలేకపోయింది. అందుకే ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు మనం ఏది అడిగినా కూడా ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
ముఖ్యమంత్రి గారికి నేను చెప్పిన, ఇవాళ జూపల్లి కృష్ణారావు గారు MAHABUBNAGAR వస్తున్నారు, గౌడ పెద్దలందరితో సమావేశం ఏర్పాటు చేస్తున్నారు, మీరు అనుమతిస్తే నేను ఆ సమావేశానికి వెళ్ళి వాళ్ళందరితో మాట్లాడి మక్తలు వస్తా అంటే ఖచ్చితంగా సమావేశానికి పోవాలే. నా తరపున కూడా వాళ్ళందరికీ, మన పాలమూరు గౌడ బంధువులందరికీ నా తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేయాలని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. మీకు ఒక్క విషయం మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. రేపు లాస్ట్ డే, ఇవాళ రేపు అయితే అంటే మీటింగ్లన్నీ ముగుస్తాయి, ఇక ప్రచారం ఏం చేయనీక రాదు పెద్ద లీడర్లకు. రేపు ముఖ్యమంత్రి గారికి సంబంధించినటువంటి సభలు లేవు. ప్రియాంక గాంధీ గారు వస్తున్నారు. ప్రియాంక గాంధీ గారు వస్తున్నారు కాబట్టి ప్రియాంక గాంధీ గారితో వెళ్ళేటువంటి బాధ్యత మన మర్యాదగా ముఖ్యమంత్రి గారు ప్రియాంక గాంధీ గారితో వెళ్ళాలి రేపు. అంటే ఇవాళే చివరి ప్రచారం అన్నట్టు ముఖ్యమంత్రి గారికి. అయినా ఇవాళ ఒక లోక్సభ నియోజకవర్గంలో రెండు దగ్గరలకు మన దగ్గరికి వస్తున్నారు, మక్తల్కి, షాద్ నగర్కి. మహబూబ్ నగర్కి ఒక బహిరంగ సభకు వచ్చిండ్రు, నామినేషన్ రోజు వచ్చిండ్రు. కొత్తకోట బహిరంగ సభకు రావడం జరిగింది, నారాయణపేట బహిరంగ సభకు, కొడంగల్ బహిరంగ సభకు. ముఖ్యమంత్రి గారు వారు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కూడా కొడంగల్కి ఒక్కసారి కూడా పోలే. నామినేషన్ వేసి కొడంగల్ ప్రజలకు అప్పచెప్పిండు, నన్ను ఏం చేస్తారో మీరు డిసైడ్ చేయండి అని. కానీ ఈ ఎన్నికలల్లా కొడంగల్కి 4 సార్లు ముఖ్యమంత్రి గారు వచ్చింది. అంటే ఈ ఎన్నికని ముఖ్యమంత్రి గారు ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు అని తెలియజేయడానికి ఈ మాట చెప్తున్నా నేను. మన ముఖ్యమంత్రి, మన పాలమూరు ముఖ్యమంత్రి మన కోసం అందరినీ ఎదిరించి పోరాటం చేసి మన భవిష్యత్తు కోసం కొట్లాడుతున్నటువంటి ముఖ్యమంత్రి ఆయన స్థాయిలో అంత జిద్దుకు తీసుకుంటుంటే మన బాధ్యత ఏంది అనేది ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి.
ఆయన గౌరవం కొరకు ఖచ్చితంగా కూడా ఓటేయాలని కూడా అన్నాం. అందరూ కూడా ఫోన్లలో మాట్లాడితే దాదాపుగా 200-300 ఫోన్లు మాట్లాడితే కూడా ఎవరి దగ్గర మాట్లాడినా కూడా ఖచ్చితంగా 5-6 రోజుల నుంచి కూడా చేంజ్ అయింది. అసలు ఎవరు చూసినా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని చెప్పి కూడా ఇక్కడ కూర్చున్న దాదాపుగా చాలా మంది చెప్పడం జరిగింది.
నేను ఎవరి దగ్గర మాట్లాడినా ఏముంటుందంటే మా గౌడ్లు కళ్ళ వృత్తి చేసుకున్నా సరే కానీ ఊర్లో గుళ్ళకు బళ్ళకు ఏ దానికైనా మంచికి చెడుకిచ్చేటోళ్ళం మేము. కాబట్టి అందరితో మాకు సత్సంబంధాలు ఉంటాయి, అన్ని కుల మత జాతులతో మాకు సంబంధాలు ఉంటాయి. అందరినీ అన్నని, అక్కని, చెల్లని, మామని అందరినీ మనం అన్ని వరుసలతో పిలుచుకొని అందరినీ బంధువుల్లాగా చూసుకునేదంటే నిజంగా గౌడ్లే. కాబట్టి అందరితో సంబంధాలు ఉంటాయి. నిజంగా ఒక కళ్ళు దుకాణం అమ్మటానికి దాదాపుగా ఊర్లో ప్రతి ఒక్కరితో సంబంధాలు ఉంటాయి. కాబట్టి అందరినీ కూడా మోటివేట్ చేసి అందరినీ రిక్వెస్ట్ చేసి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండాలి. ఇంకా వంశీచంద్రెడ్డి గారిని కూడా ఢిల్లీకి పంపించాలంటే కూడా మీ అందరి సహకారం కావాలంటే అందరూ కూడా అందరి ముక్త కంఠంతో కూడా అందరూ సహకరిస్తున్నారు. ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ఓటేస్తారని కూడా తెలియజేసినాను. ఇంకోటి, మన పెద్దలు మనకు ఎవరికైనా ఏదైనా ఆపద అయినా కూడా నిజంగా గౌడ్లందరికీ కూడా సారే ముందుంటాడు.